తండ్రి ఈ వారం వరకు నా తండ్రి నీ చల్లని రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడవు తండ్రి. అందుని బట్టి నీకు కృతజ్ఞతలు నా తండ్రి. ఇదిగో నా తండ్రి, కొద్ది మందిగా కూడి ఉన్నాము నా తండ్రి. అయినా ఒకసారి స్త్రీల కూడికని జ్ఞాపకం చేసుకోండి అయినా. ప్రారంభం నుంచి ముగింపు వరకు నీవు అధ్యక్ష వహించి నా తండ్రి నాయన నీకు మహిమ ఘనత తెచ్చే బిడ్డలుగా నా తండ్రి మమ్మల్ని దీవించండి నా తండ్రి. నా తండ్రి కొన్ని మాటలు నీ మాటలు చెప్పుచుండగా నా తండ్రి నీ సముచితమైన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి నైనా ఆ మాటలు మా హృదయంలో భద్రపరుచుకుని నా తండ్రి మా జీవితానుసారంగా నా తండ్రి మలుచుకునేటట్టు సహాయం దయచేయమని త్వరగా రానైనా యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత గొప్పవాడండి, చాలా గొప్పవాడు. దేవుడు ఒక మాట అంటాడు, ఒక మాట చూసుకొని ముందుకెళ్దామండి. ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. దేన్ని సృజించాడంటండి? ఆది యందు భూమిని ఆకాశమును సృజించాడు. భూమిని ఆకాశాన్ని సృజించాడు, కానీ భూమిలో ఉన్న ప్రకృతిని దేవుడు చేయలేదా అని కొంతమంది అడుగుతున్నారండి. భూమిని ఆకాశాన్ని చేసిన దేవుడు ప్రకృతిని చేయలేదంటారా? ప్రకృతిని చేశాడు, మనిషిని కూడా దేవుడే చేశాడండి. మరి ప్రకృతి దేవుడు చేయలేదు, ఈ బల్బు, ఈ ఫ్యాన్లు ఇవన్నీ దేవుడు కనుగొనలేదు, మనుషులు కనుగొన్నారు. మరి మనుషులకి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరండి? దేవుడే జ్ఞానాన్ని ఇచ్చాడండి. సోమరి ఎవరి దగ్గరికి వెళ్ళి జ్ఞానాన్ని నేర్చుకోమన్నాడండి? చేమ దగ్గరికి వెళ్ళి జ్ఞానం అంటే చేమకి ఇచ్చిన జ్ఞానం మనిషికి కూడా దేవుడే ఇచ్చాడండి. ఇంకో మాట చూసుకుందాం. మత్తయి 7వ అధ్యాయం 21వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం చదువుకుందాం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
ప్రభువా ప్రభువా అని పిలుచు నన్ను ప్రతివాడును
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. అంటే చర్చిలో కూర్చొని ప్రభువా ప్రభువా నాకు అది కావాలి, నాకు స్వస్థత కావాలి, నాకు ఇది కావాలంటే దేవుడు చేస్తాడా? చేస్తాడండి. కాకపోతే దానికి తగిన సమయం అంటూ ఉంటుంది. అది మన క్యారెక్టర్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, దేవుని మీద మనకున్న నమ్మకాన్ని బట్టి దేవుడు చేస్తాడు. పిలుచువాడు ప్రతివాడు పరలోక రాజ్యం ప్రవేశింపడంటే అంటే ఎవరు చేరతారండి? తన తండ్రి చిత్త ప్రకారం చేయువాడే. తన తండ్రి చిత్తం ఏంటండి? దేవుడు ఆలోచన ఏంటి? నా గురించి అనేక మంది తెలుసుకోవాలి, నా బిడ్డలందరూ నా చెంతకి చేరుకోవాలి. ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా అందరూ కువైట్ అని, దుబాయ్ అని ఇతర దేశాలకు వెళ్తున్నారండి. వాళ్ళు అక్కడే ఉండిపోతారు శాశ్వత కాలం? వాళ్ళ గృహాలకు చేరుకుంటారు. ఎప్పటికైనా వాళ్ళు 2 సంవత్సరాలు అవని, 3 సంవత్సరాలు అవని, ఎప్పటికైనా వాళ్ళ గృహాలకు వారు చేరుకుంటారు. ఎక్కడి నుంచి వెళ్ళారు? వాళ్ళ సొంత ఇంటి నుంచి వేరే దేశానికి వెళ్ళారు. మళ్ళీ వాళ్ళ సొంత గృహానికి వారు చేరుకుంటారు. మనం కూడా మన తండ్రి అయిన సొంత తండ్రి దగ్గర నుంచి వచ్చామండి. భూమి లోకంలో అడిగితే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే నా తల్లి గర్భంలో నుంచి వచ్చామంటారు. మనందరం ఎక్కడి నుంచి వచ్చాం? మన తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి వచ్చామండి. మళ్ళీ మనందరం అక్కడికి తిరిగి చేరుకొని వెళ్ళిపోవాలి. ఇది మనకు శాశ్వతం కాదు. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. శరీరం కేవలం నిష్ప్రయోజనం అంటున్నాడండి. ఆత్మయే జీవింపజేయుచున్నది. మనలో ఉన్నది ఇది శరీరం అంతే. ఈ లోకంలో బ్రతకడానికి శరీరం కావాలి. అది పరలోకంలో బ్రతకాలంటే మనకు ఆత్మ కావాలి. మనం ఇప్పుడు దేన్ని అలంకరించుకోవాలి? మనం ఆత్మను అలంకరించుకోవాలి. అది దేనితో? వాక్యంతో, విశ్వాసంతో, దేవుని మీద నమ్మకంతో మన ఆత్మను మనం అలంకరించుకోవాలి. ఇంకో మాట చూసుకుందామండి. ఫిలిప్పు 4వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించుడి.
అదే అధ్యాయం ఒకసారి 2వ వచనం చదవండి. 4వ అధ్యాయం 2వ వచనం.
ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని.
ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుడని. చాలండి. ఎలా ఉండాలంటే అండి మనము ఏక మనసు, ఒకే మనస్సు అందరం కలిగి. కొంతమంది అంటారు చేతుకున్న 5 వేలే ఒకలా ఉండవు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒకలా ఎలా ఉంటారండి అని అంటారు. మనం ఉండాలి, ఎందుకంటే మనం పరలోకం నుంచి వచ్చాము, దేవుని గర్భం నుంచి వచ్చాము. మనం ఒకేలా ఉండాలి. ఏక మనసు కలిగిన వారై ఉండాలంటండి. మన చర్చి అలా ఉంటుందా? నిజంగా తాడేపల్లిగూడెం చాలా అదృష్టం అండి నాకైతే. నేను వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. చాలా జ్ఞానాన్ని దేవుడు నాకు అందించారండి. ఇలా నేను ఇలా నిజంగా నుంచొని మాట్లాడుతున్నానంటే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం. ఏక మనసు కలిగిన వారే నన్ను అందరూ ఒకలా చూసుకుంటున్నారు కాబట్టి అందరూ ఒకలా ఉంటున్నారు. దేవుడు నిజంగా అదృష్టం అండి ఇది. 4వ వచనం చదువుకుందామండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. ఎల్లప్పుడూ నిత్యం దేవునిలోనే మనకి ఆనందం ఉంటదండి. ఈ లోకంలో చూసుకుంటే ఫంక్షన్లని, ఆ పార్టీలని ఇవన్నీ చూసుకుంటాం. ఆ ఫంక్షన్ల పార్టీలు ఎంతసేపు అండి? మహా అయితే ఒక గంట, ఓ 2 గంటలు, లేకపోతే సాయంత్రం వరకు ఉంటాం. నిత్యం ఉంటది ఆనందం, నిత్యం ఉంటదండి. అదే మనకి పరలోకంలో చేరుకుంటే బంగారపు రోడ్లు అంటండి. అసలు మనం చేసుకోగలమా బంగారపు రోడ్లు? మనం చెవి కమ్మలు చేసుకోవడానికే సంవత్సరాలు, 2 సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ మనం చేసుకోవాలి. అలాంటి దేవుడు మనకి పరలోక రాజ్యాన్ని ఇస్తున్నాడంటండి. ప్రభువునందు ఆనందించండి. మనకు లోకం వద్దు, మనకి ప్రభువే నిత్యము.